వాసిని దుప్పదగా నువ్వు అంటే
ఏంటి, నేను అక్కడ కొంప మునిగి ఏడుస్తుంటే ఇక్కడ అమ్మాయితో కొలుకుతున్నారా?
ఏ నీకు కూడా సరదాగా ఉందా? దా దా దా.
చాలండి మీ వేళకోళం. నా మేనరికాన్ని కాదని మీతో కన్నరికం చేయించుకున్నాను. అప్పటి నుంచి నేను మిమ్మల్నే నమ్ముకున్నాను.
నేను మాత్రం నీకేం తక్కువ చేశానే? పాడికొండ లాంటి వ్యాపారం పెట్టించాగా నీ చేత. అది సరేగానే అసలు ఇప్పుడు ఏం జరిగింది పద్మ?
కంపెనీలో రైడ్ అయింది. దొరికిన వాళ్ళని దొరికినట్టుగా వాయించేసి బేరాన్ని పనికి రాకుండా చేసిందా ఏసీపీ.
అట్నా నువ్వు ఎమ్మెల్యే ఏకలింగం తాలూకని చెప్పావా?
ఏకలా తీసేసింది.
తీసేసిందా? ఏంది నన్ను? దాని అంతు తేల్చేస్తాను.
ఏంటి నువ్వు తేల్చేది? అది చిలక కాదు, శివంగి.
ఇదిగో నామినేషన్ వేసి ఓట్ల బెగ్గింగ్ దగ్గర నుంచి బ్యాలెట్ పేపర్ రిగ్గింగ్ వరకు చక్రం తిప్పి అడ్డదారిలో అండలు వెక్కినోడిని. ఆఫ్టర్ ఆల్ ఆడేసి నాకు ఒక లెక్క.
పక్కెక్కినంత తేలిక కాదు అది, నీ వల్ల కాదు గాని ఆ ఆనందరాజు గారి దగ్గరికి వెళ్ళొత్తాను.
ఇదిగో ఈ చిన్నదానికి ఆయన దాకా ఎందుకు చెప్పు? ఈ నియోజకవర్గానికే నిప్పులంటూ నేను లేను. ఆ ఆడ ఏసీపీ అంతు చూస్తా, దాన్ని సస్పెండ్ చేపిస్తా, దాన్ని ఉద్యోగంలోంచి పీకి పారేయిస్తా. నీ కంపెనీకి కొంచెం డోకా ఏం లేదు పద్మ, నువ్వు ధైర్యంగా ఉండు. ఈ మీటింగ్ సంగతి మళ్ళీ వచ్చి చూసుకుంటా, చించేస్తా, చెండాడతా. ఓయ్ కమిషనరా,
ఓ ఎమ్మెల్యే గారా, నమస్కారం, రండి.
ఈ మర్యాదలకేంగానే ఎక్కడ ఎక్కడ ఏమయ్యా, నడి రోడ్డు మీద మడ్డలు చేస్తున్న వాళ్ళు వదిలేస్తున్నారు, పట్ట పగలు 10 మంది మధ్య మానభంగాలు చేస్తున్న వాళ్ళు వదిలేస్తున్నారు, పబ్లిక్ గా బ్యాంకుల్ని దోసుకున్న వాళ్ళని వదిలేస్తున్నారు, అమ్మాయిల చేత పచ్చిగా వ్యభిచారం చేయిస్తూ వ్యాపారం చేసుకుంటూ వాళ్ళని వదిలేస్తున్నారు. అట్లాంటిది ప్రజా వర్కర్స్ ని, సోషల్ వర్కర్స్ ని, ప్రజా సేవకుల్ని వాళ్ళపై అరెస్ట్ చేస్తారా? ఏందయ్యా ఇదే? అసలు ఇదేనా మీరు చేస్తున్న పోలీస్ డ్యూటీ అని అడుగుతున్నాను.
అరే మీరేం మాట్లాడుతున్నారో నాకేం అర్థం కావట్లేదు. అసలు ఎవరు ఎవరిని అరెస్ట్ చేశారండి?
ఇంకెవరయ్యా, అదే కొత్తగా వచ్చిందంటగా ఆడ ACP.
ACP Jhansi, she very good sincere officer అండి.
ఆ ఎర్రి గుడ్డు సిన్సియర్ ఆఫీసర్నే నా ముందరకు వచ్చి సమాధానం చెప్పమను. రమ్మనిఠా పిలు. Yes sir.
ACP ఝాన్సీని పిలు.
Okay sir. ఈ కొత్త వాళ్ళందరూ ఇంతే, నెత్తి మీదకు టోపీ రాగానే ఓ దేశానికి రాజు అయిపోయామనుకుంటారు.
Sir please please sir, sir please sir, sir sir please please cool down sir.
ఏందయ్యా ఏంది అసలు? ఎవడు ఏ తాలూకు మనిషి అని తెలుసుకో.
Good morning sir.
మీకు గుడ్ మార్నింగ్లే, మాకే బ్యాడ్ మార్నింగ్లే ఇక్కడ.
What happened sir?
ఓయ్ ఆడ ఏసీపీ ఎమ్మెల్యే ఏకలింగా నేడు మాట్లాడుతుంటే లెక్క చదవలేదు నీకు? తిరిగిటా నాతో మాట్లాడు. ఏది నువ్వు చేసిన పనే? ప్రజాసేవకురాలు పద్మగారింటికి వెళ్ళి నానా రభస చేసి ఆమె పరువు బజారు పడేస్తావా? ఒక పతివ్రతని 10 మంది ముందు తలదించుకునేట్టు చేస్తా. ఎవరుకుంటావు నువ్వు? ఓయ్ ఇంకా చూస్తావిందా ఈ కమిషనర్? సస్పెండ్ చేసి అవతల పారేయ్.
What happen? What is this Jhansi?
అది కాదు సార్.
ఇంకా మీ మీటింగ్లు వింటానికి కాదు నేను ఇక్కడికి వచ్చింది. వెంటనే దీన్ని సస్పెండ్ చేసి పారేవయ్యా. సస్పెండ్ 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 చేసి అది నాకు కావాల్సింది.
ఆగండి ఆగండి, మీరు ఆగండి, నేను చెప్తాను కదా, నేను చెప్తాను కదా, ఆగండి, మీరు ఆగండి.
అది.
నేను చెప్తాను. పెద్దవాళ్ళతో మనకెందుకమ్మా, సారీ చెప్పేయ్, చెప్పేయ్, సారీ చెప్పేయమ్మా.
సార్.
ఇది తప్పు చేసేటప్పుడేమో ఓ రెచ్చిపోయి చేసేయటం, అదేమైనా అడిగితే చాటుకు పిలిచి కాళ్ళు పట్టుకోవటం. తొందరగా పదా, నాకు అవతల మీటింగ్ టైం అయిపోతుంది. తొందరగా రా, మీటింగు టైం అయిపోతుంది నాకు, రా. తొందరగా రా. ఏందో చెప్పు, నాకు టైం లేదు, అవతల పార్టీ మీటింగ్ ఉంది నాకు. ఏంటి నన్ను కొడతావేంటి? అమ్మా, నాకు మీటింగ్ టైం అవుతుంది.
చూడుఎమ్మెల్యే, కమీషనర్ కి మరోసారి నా మీద కంప్లైంట్ ఇస్తే నాకు 4 రోజులు సస్పెండే, కానీ 5వ రోజు పగులుతుంది నీ బ్యాండ్.
ఇప్పటికి ట్రీట్మెంట్ అంతా అయిపోయి ఉంటుంది, ఏ పర్వాలేదు, నేను చూసుకుంటా.
ఏమి సిన్సియారిటీ, నాలాంటి పెద్దలంటే ఎంత గౌరవం, అసలు ఎంత మంచి ఆఫీసరు, అసలు పవర్ అంటే అది. ఇదిగోనయ్యా కమిషనరు, ఇట్లాంటి సిన్సియర్ ఆఫీసర్ ఒక్కరుంటే చాలు మన రాష్ట్రానికే, కాదు కాదు మొత్తం మన దేశానికే గర్వకారణం అయ్యా.
ఎమ్మెల్యే గారు మీరు కూర్చోండి.
కాదులే, నాకు అవతల మీటింగ్ టైం అయిపోతుంది, నేను వస్తాను.
అలాగే. ఏమిటో ఈ రాజకీయ నాయకులు క్షణక్షణానికి మారిపోతుంటారు.
అమ్మయ్యా, ఒక్క దెబ్బకి నక్షత్రాలు కనిపించినాయి. అమ్మో, ఇది ఆడదు కాదురా నాయనా, అగ్గి పిడుగు.
Good morning sir.
అమ్మో, మళ్ళీ ఇంకో ఆడ పోలీసా? నీ గుడ్డు వద్దు, మార్నింగ్ వద్దు, నన్ను వదిలే తల్లి, నేను పోతాను.
ఏమైంది సార్?
ఏమీ కాలేదు తల్లి, అంత బ్రహ్మాండంగా ఉంది. నాకు అవతల అర్జెంట్ మీటింగ్ ఉంది, నేను పోవాలా.
ఏంటి సానుభూత?
మేడం,
నీకు యూనిఫామ్ ఇచ్చింది ఇలాంటి క్రిమినల్స్ కి సానుభూతి చూపించడానికి కాదు, డ్యూటీ చేయడానికి. Be careful.
ఏ ఎవరా ఇక్కడ? ఎవరు రారండి?
ఏంటి ఏంటి ఏం కావాలా మీకు?
ఓ ప్లేట్ ఇడ్లీ పట్రా.
ఒక ప్లేట్ పూరి.
రెండు దోశ చెప్పు.
రెండు దోశ.
ఏంటి దోశయ్యా? దోశ అడిగితే తోసేస్తా.
ఏం నొచ్చుకోకాయ బాబు, కొంచెం వచ్చి తప్పు వచ్చింది అంతే. ఆ రెండు దోశ.
బావా.
ఏమైందిరా?
బావా.
ఏం జరిగిందిరా? ఒరే రే బామర్ది, ఏం జరిగిందో చెప్పరా. ఒరే బామర్ది, నీకు దండం పెడతాను, ఏం జరిగిందో చెప్పరా బాబు.
బావా
ఒరే రే రే చెప్పరా బాబు, దండం పెడతాను. ఒరే ఏం జరిగిందో చెప్పరా బాబు. రే
బాబా,
ఏం జరిగిందో చెప్పరా.
నీకు లాటరీలో 10 లక్షలు వచ్చినాయి బావా. బావా బావా, అమ్మయ్యా బతికే ఉన్నావా? అమ్మా,
సన్నాసి అదవని, సన్నాసి అదవా, ఇంత సంతోషకరమైన వార్తనే ఏడుస్తూ చెప్తారా? ఎలా చెప్పాలి? సంతోషంగా చెప్పాలి, ఆనందంగా చెప్పాలి. ఎలా చెప్పాలి?
సంతోషంగా చెప్పాలి, ఆనందంగా చెప్పాలి.
అర్థమైనా?
అర్థమైంది. వెళ్తాలే.
10 lakhs.
నమస్కారం అండి ఆనందరాజు గారా.
ఓ ఏకలింగం గారా, కూర్చోండి.
ఏంది ఏసై ఇంకా మీ దాకా రాలా? ఒరే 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 ఒరే, ఊరు ఊరంతా మారు మోగిపోతావాళ్ళ. ఈ ఎమ్మెల్యే ఏకలింగం అంటే గల్లీ నుంచి ఢిల్లీ దాకా గడగడ గడగడగడ ఆడిపోతా ఉంటే, నిన్న గాక మొన్న డిపార్ట్మెంట్ లో అడుగు పెట్టిన పిల్లి బిత్తిరి గుంటవే వెనక ముందు చూసుకోకుండా నా మనుషుల మీదకి వస్తావా? என்னదే చెమ్మడాలు తీసేస్తానే అనుకుంటున్నావా అని మీటింగ్ లో మైకు లేకుండా మాట్లాడినట్టు గత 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 గతమని నాలుగు మాటలు దులిపే తలికే మొత్తం పోలీస్ డిపార్ట్మెంటే గడ్డ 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 వణికిపోయిందా. సమాధానం చెప్పలేక కాకి సొక్కాలు చెమటలతో తడిసిపోయిందా. వెంటనే దాన్ని సస్పెండ్ చేయకపోతే కమిషనర్ ఆఫీస్ ముందలే ఆమరణ నిరాహార దీక్ష చేస్తానే ఏమనుకుంటున్నారా? అదే తలికే ఆ పిల్ల ఆ ఏసీపీ భయంతో గత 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 వణికిపోయా గదిలోకి పిలిచి కాళ్ళు పట్టుకున్నా. ఏందదే ఈ ఎమ్మెల్యే ఏకలింగంతో వ్యవహారం అంటే మాటలమ్మజాక.
నమస్కారం అయ్యా.
పద్మగారు రండి, కూర్చోండి.
ఏం పద్మ
ఆపు నీ సోది. ఒట్టిగొట్టికి అరుపులెక్కువని ఎవరు ఎవరి కాళ్ళు పట్టుకున్నారో, గదిలో ఎవరు ఎవరితో తన్నులు తిన్నారో గల్లీ గల్లీకి కథలు కథలుగా చెప్పుకుంటున్నారులే.
అట్టా చెప్పుకుంటున్నారా?
మరి
నాకు మీటింగ్ టైం అయింది, నేను వస్తాను. మొత్తం గాలి తీసేసింది.
అయ్యా ఆనందరాజు గారు, ఆ పోలీస్ దెయ్యం నుంచి మీరే మమ్మల్ని కాపాడాలి.
ఆ ఏసీపీ సంగతి
ఆ దేవుడే చూసుకుంటాడు.
Stop it!